రూరల్ నుంచి మెగా డిఎస్సికి ఎంపికైన 75 మందిని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించి సన్మానించారు. చెప్పిన మాట ప్రకారం మెగా డిఎస్సిని నిర్వహించిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని ఎమ్మెల్యే అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారీ పరిశ్రమలు, యువతకు ఉద్యోగాలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
ఏదైతే ఈ కార్యక్రమం సందర్భంగా, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన డిఎస్సికి ఎంపికైన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా డిఎస్సికి ఎంపికైన ప్రతి ఒక్కరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే తరఫున అభినందనలు.
అందరికీ నమస్కారం. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా ఈ మెగా డిఎస్సి విషయంలో కీలక పాత్ర పోషించి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా యువనేత నారా లోకేష్ గారు మెగా డిఎస్సి విషయంలో చేసిన కృషిని ఎవరు కూడా మర్చిపోలేని విషయం అని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో చూసినారు మీరు కూడా, 2014, 2019లో మెగా డిఎస్సి ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం 2019, 2024 మధ్య ఏమి ఇచ్చినారు, దాంట్లో జోలికి పోదలుచుకోలేదు, కానీ అందరికి కూడా తెలిసిన విషయం. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి ఎన్నో ఉద్యోగాలు యువతకి కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానిది, ఈ మంచి ప్రభుత్వానిది. ఈ మెగా డిఎస్సిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా 75 మంది సెలెక్ట్ అయినందుకు మాకు చాలా సంతోషం. అదేవిధంగా ప్రత్యేకంగా యువనేత నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పక్షాన, ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరినీ కూడా ఈరోజు సాదరంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి స్థానిక శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ప్రత్యేకంగా ఆహ్వానించి వారందరినీ కూడా సన్మానించుకోవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎప్పుడు కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఎవరైతే మంచి చేస్తున్నారో అటు సంక్షేమం, అటు అభివృద్ధి, ఈ రెండే కాకుండా యువతకి కొన్ని వేల ఉద్యోగాలు కల్పిస్తాం, లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు ఆ తీర్చిన ఘనత కూడా, మెగా డిఎస్సి నిర్వహించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానిది. మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. ఇంకా రాబో రోజుల్లో కూడా పెద్ద ఎత్తున యువతకి ఉద్యోగ అవకాశాలు చాలా లక్షల సంఖ్యలో వస్తున్నాయి. మీరందరూ కూడా చూశారు, గతంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓన్లీ పెట్టుబడులు ఏదైనా వస్తున్నాయంటే, లేదు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయంటే పేపర్ మీద చూపించేవాళ్ళు. కానీ ఈరోజు అది కాదు.
పేపర్ కన్నా కూడా ఫిజికల్ గా గ్రౌండ్ రియాలిటీలో ఎంత అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలని వినియోగించుకుంటూ యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని నిన్నటి మొన్నటి రోజున విశాఖపట్నంలో గూగుల్కి సంబంధించి కానీ, అదేవిధంగా మిట్టలకు సంబంధించిన స్టీల్ ఫ్యాక్టరీ కానీ, ఒక పక్కన అమరావతి కానీ, ఇలా చెప్పుకుంటా పోతే వచ్చిన 1.5 15 నెలల కాలంలోనే ఇన్ని అవకాశాలు కల్పించిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు. అది కూటమి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు, అదేవిధంగా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఇటు ఒక్కసారి విశాఖపట్నం ఎక్కడా అని చూసే విధంగా, అదేవిధంగా ఏది కూడా ఒక ప్రాంతానికి కాకుండా అన్ని ప్రాంతాలకి వికేంద్రీకరిస్తూ విశాఖపట్నం కానీ, కర్నూలు డ్రోన్ సిటీ కానీ, అనంతపురం కియా కానీ, ఆ విధంగా ప్రతి జిల్లాలో చిత్తూరుకు సంబంధించి కానీ, కడప జిల్లా కానీ, ప్రతి జిల్లాకు సంబంధించి ఒక స్పెషల్ జోన్ గా తీసుకుని దాంట్లో అందరికీ వికేంద్రీకరణ చేస్తూ, అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తూ చూస్తున్న మన ప్రభుత్వం మంచి చంద్రబాబు నాయుడు గారని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున అవకాశాలు వస్తున్నాయి. ఇవన్నీ కొనసాగించాలా, ఆంధ్రప్రదేశ్ ఈ భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉండాలంటే కూటమి ప్రభుత్వం శాశ్వతంగా ఉండాలా అనేది ప్రజలందరూ కూడా, మీరందరూ కూడా ఒకసారి ఇవన్నీ కూడా చూసి ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవాలని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా కోరుకుంటూ, ఈరోజు ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మెగా డిఎస్సి ద్వారా ఎంపికైన 75 మందిని మేము సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తూ, మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున మెగా డిఎస్సి నిర్వహించిన, ప్రత్యేకంగా చొరవ తీసుకున్న యువనేత IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.